ఏం చేస్తాకెళ్ళు నువ్వు?
ఏం చేసేదండి? ఏం చేసేదండి?
ఏం చేస్తాకెళ్ళు నువ్వు?
ఏం చేసేదండి? ఏం చేసేదండి?
వెళ్దాం.
అడపా కొట్టేటున్నా అడపా కొట్టేటున్నా
నువ్వు సమాధానం చెప్పు. వెళ్దాం. నువ్వు సమాధానం చెప్పు. బరిగొడ్లు తోలు బయటికి వెళ్ళు.
కొట్టేటున్నా
బరిగొడ్లు తోలు బయటికి వెళ్ళు.
కొట్టేటున్నా.
ఆయన కొట్లు అంటున్నాడు కొడుకురా. ఆయన కొట్లు అంటున్నాడు కొడుకురా. చేరు చేరు. బరిగొడ్లు తోలు బయటికి.
ఏడతోలేదు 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 ఏడతోలేదు.
బరిగొడ్లు తోలు బయటికి. బయట. నువ్వు మన బరిగొడ్లు మేపావా? నేను వచ్చి మాట్లాడు నీతో. నువ్వు మళ్ళీ వెళ్ళి ఆమె ఎందుకు తిట్టా?
ఎవరు తిట్టినా తిట్టానా?
ఆ రమణ ఎందుకు తిట్టా నువ్వు?
నేను తిట్టానా?
ఆ కాపురం ఉన్నావుని నువ్వు తిట్టావు, నేను పడతాడు మాట్లాడావంట నువ్వు.
నేను తిట్టానా? ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు?
ఆమె చెప్పిందిగా.
ఎవరు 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 ఎంత వచ్చానంట?
అలా ఆయన మా ఇంటి మీద తగాదుకు వచ్చాడు. అలా ఆయన మా ఇంటి మీద తగాదుకు వచ్చాడు. కాపురం తిట్టేది నువ్వైనా?
నేను తిట్టానా?
నువ్వు ఎందుకు తిట్టా?
నేను తిట్టానా? తిట్టలేదు నేను, తిట్టలేదు నేను, తిట్టలేదు అన్నానుగా, తిట్టలా.
బరిగొడ్లు బండిగా బరిగొడ్లు బండి లేదా? నువ్వు తిట్టలేదా? ఇప్పుడు ఆ ఊరు వెళ్ళిపోయింది. అట్లు కడుకు వెళ్ళి అట్లు కడుకు వెళ్ళి.
వెళ్ళిపోని వెళ్ళిపోని, నాకు అవసరం, నాకు అవసరం.
మరి అలా ఆయన వచ్చి మా ఇంటి మీద పడ్డాడుగా.
పడితే పడిని, పడితే పడిని.
నువ్వెందుకు తిట్టావు? నువ్వెందుకు తిట్టావు? నువ్వు నువ్వెందుకే నా కాడికి?
తిట్టలేదు చూస్తా. ఎలా నాకేం పని అంటే ఎలా చేస్తా నేను ఎలా పోతే పని పని నాకు అవసరం.
నీకేం పని? ఓయ్ రమణం మీదకి నీకేం పని? ఇప్పుడు ఆయన వాళ్ళ ముసలోడు కాపురం పోయింది. ఏం చేస్తావు నువ్వు? వంటలు వండుతావు నువ్వు? గుడ్లు వస్తావా?
ఎవరన్నా నాకు అవసరం, నాకు అవసరం.
నువ్వు గుడ్లు వస్తావు ఇంట్లో? నువ్వు బరిగొడ్లు ఎద్దు మే పైన అసలు ఆ కాపురం ఉంది తిడతా నువ్వా?
నేను మేపలా. ఎవరు?
ఎందుకు వెళ్ళా? ఒక ఒకటే ఉన్నప్పుడు వెళ్తారు నువ్వా?
నేను పోవాలా?
నువ్వు ఒక్కటే ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళా?
నేను పోవాలా చేసి వస్తుంది. ఏది ఏమంటుంది?
ఆమె ఏమంటుంది తెలుసా? ఆయన ఎవడో ఇంత ఉన్నాడు, నా మీదకి వచ్చాడు, పట్టుకోపోయాడు అంటుంది. ఎందుకు పట్టుకుపోయావుని?
నేను పట్టుకోలే.
ఏయ్ ఇప్పుడు అలా ఆయన వచ్చాడు, సమాధానం చెబుతూ పా.
పెద్ద నాకు అవసరం చేస్తాను, నాకు అవసరం.
వెళ్దాం రా నువ్వు పా, వెళ్దాం పా.
అడపా కొట్టేటున్నా అడపా కొట్టేటున్నా.
నువ్వు సమాధానం చెప్పు. వెళ్దాం పా. నువ్వు సమాధానం చెప్పు. ఎందుకు కొడతా?
మరేంది?
ఆమె ఏం చేస్తాకెళ్ళు నువ్వు?
నేను నేను ఎందుకెళ్ళాను?
అసలు ఒక్కటే ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళి నువ్వు?
నెల్ల
నువ్వు వెళ్ళావని చెప్పి ఆమె చదువుతుంది అక్కడ.
ఎల్లదన్నా ఎల్ల ఎక్కడికి పోనీ పోనీ, నాకేందంట, నాకు అవసరం.
వెళ్దాంపా, ఊరు వెళ్ళింది, తీసుకురావని. అలా అలా ఆయనకి ఎవరు సేవలు చేస్తారా?
ఏ చేసుకుంటాడు,
ఎవడు చేసుకుంటాడు? నువ్వు ఎట్ట పడితే అటు మాట్లాడతావు, నేను ఆడదాన్ని.
నాకు అవసరం. నేను మాట్లాడతా.
వెళ్దాంపా, ఆమె తీసుకొద్దాం రా.
ఎక్కడికెళ్ళేది? ఎక్కడికి తీసుకొచ్చా? పో అనా వస్తే రాని, వస్తే రాని, ఏం చెప్పుకుంటా?
ఇప్పుడు అలా ఆయన మా ఇంటికి వచ్చాడు, ఏ సమాధానం చెప్పాలి నేను? ఏ నీ ఇష్టమైంది అంతా? అసలు నీకేం పని?
నాకు పని ఏంది?
నువ్వు ముందప్ప బయటికి పా.
ఎక్కడికి ఎక్కడ పంపటా?
బరిగొడ్లు తోలేసి బరిగొడ్లు తోలు బయటికి వెళ్ళు.
కొట్టేటున్నా
బరిగొడ్లు తోలు బయటికి వెళ్ళు.
కొట్టేటున్నా.
చెట్లు మేపావు నువ్వు. నువ్వు కాపురం తిడతావా?
తిట్లే.
నువ్వు మర్యాద పద.
ఎక్కడికి వచ్చేది?
ఏయ్ అలా అలా ఆయన వచ్చి
ఏది ఏది ఉంది నీకు ఏమన్నా?
పైకి చేయనత్త నువ్వా?
అంతే. ఏది మరి?
ఆమె రేపు కేసు పెట్టింది నీ మీద.
పెట్టుకోమను, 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 పెట్టుకోమని చెప్పు, పెట్టుకోమను.
నువ్వు ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్తావు నువ్వా? మా కాపలా ఆమె రామమ్మ గారు వెళ్తావు నువ్వా? సర్రా, అలా ఆయన వచ్చారా?
నాకు అవసరం.
నువ్వు వెళ్దావురా అలా ఆయన కాడికి?
ఏడకొచ్చేది ఏడకొచ్చేది రాను.
రావు నువ్వా? మరి నువ్వు ఎవరు మేపారు మరి బరిగొడ్లు?
నేను మేపలా, నేను మేపలా, నేను మేపలేదా?
బరిగొడ్లు నువ్వేనా మేపింది? నువ్వు మేపేవంట. మర్యాద చదువుతుంది. ఇక ఇక ఆయన వచ్చాడు పంచాయతీలో, నీ మీద కేసు పెట్టింది, ఆమె వెళ్ళిపోయింది.
నేనేం చెప్పేది? పోనీ పోతే నాకేందంట, పోతే నాకేందంట,
ఏంది? ఆయన కొట్లు అంటున్నాడు కొడుకురా. ఆయన కొట్లు అంటున్నాడు కొడుకురా.
నాకు అవసరం కడతా.
నువ్వే మరి నువ్వు ఎందుకు తిట్టావు ఆడదాన్నే? మర్యాద చదువుతున్నా.
నేను చెప్తా, ఏం చెప్తుంది? కొడతాంది.
కొడతాం కాదు, నీకు పద్ధతి ఉంది అసలు.
మరి పెత్తుంది.
పెద్దోడువేగా, మీ తమ్ముడు ఆడిపోయాడు.
ఏడకెళ్ళాడు నాకు
ఆయన చూస్తే నన్ను పెద్ద పెద్ద పైకి వస్తుంటాడు, నువ్వు చూస్తే ఏమన్నా ఆడవాళ్ళ మీదకి వెళ్తుంటావు. ఇంతే మీరు అందరా ఆడవాళ్ళ మీదకి వెళ్తావు అసలు?
నేను నేను ఆడవాళ్ళ మీదకి వెళ్ళాను. నేను నువ్వు చూసావా?
వయసు ఎంత నువ్వు?
నువ్వు చూసావా?
నేను చూస్తాం కదా, మా కాపలా వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు కాపలా బా, చెట్టులో బా నువ్వు కాపలోకి.
పో పోనీ ఏడకి చెప్పాలి నాకు నా గొడ్లు మేపుకోవాలి.
ముందర
ఏడకెళ్ళి మళ్ళా ఏడకెళ్ళి మళ్ళా కొట్టే మర్యాద కొంచెం మర్యాద.
నన్ను కొడతావా? పంచాయతీకి పని ఒకసారి పెద్ద మనుషులు కూడా పా.
ఏడ పంచాయతీకి నాకే అవసరం వస్తుంది.
రమణము చేయి పట్టుకున్నావు నువ్వు, నువ్వు ఎందుకు పట్టుకున్నావు చెప్పా, నీకేం అవసరం?
నేను పుట్టుకల నేను పుట్టుకల నేను పుట్టుకలేదన్నా.
ఎందుకు వెళ్ళావు నువ్వు ఆ తోటలోకి?
నేను వెళ్ళ నేను వెళ్ళ నేను వెళ్ళ.
బరుగొడ్లు బండి నువ్వు తోటలోకి వెళ్తానువా?
ఏ పుట్టం పైకి వస్తుంది, పుట్టం పైకి వస్తుంది.
పైకి రావడం కాదు, ఇప్పుడు ఆ కాపురం పోయి పిల్లకాయలు ఆడుతున్నారు.
మరేంది అబ్బాయి ఏడవని ఏడ నాకేందా ఏడవ నాకేందంట.
ఏడితే నీకేందా? ఇప్పుడు నువ్వు బరిగొడ్లు, మీ బరిగొడ్లు మీరు బరిగొడ్లు బయట తోలి నువ్వు వెళ్దాంపా ఆడికి పంచాయతీ కాడికి వెళ్దాంపా ఉంది.
బరికొట్టు కాడికి ఆడికెళ్ళి
అలా ఆయన ఏం చెబుతున్నావునా, మన ఇద్దరు వెళ్ళి అలా ఆయన తీసుకురమ్మంటున్నాడు.
తీసుకొచ్చుకో.
నేను తీసుకొస్తాను, నువ్వుగా పట్టుకుని చెయ్యా, నువ్వు చెయ్యి పట్టుకున్నా లేదా?
నాకే అవసరం, నాకే అవసరం. నేను పుట్టుకల నేను పుట్టుకల నాకే అవసరం.
అదే మాట ఆడు చెబుతుపా.
నేను రాను నేను రాను.
నీకేం అవసరం ఏంది? ముసలోడా మర్యాద, ముసలోడా మర్యాద చదువుతున్నా చదువుతున్నా నువ్వు ముసలోడు కదా, కుర్రోడువే.
ఏంది ముసలోడు అంటుంది? ఏంది ముసలోడు అంటుంది? ముసలోడు నేనా? కుర్రండే.
సరే బరిగొడ్లు తోలుకుని ఇద్దరు వెళ్దాం. మాట చెప్పేది నేను,
ఏడికి ఆడికెళ్ళేది ఏడికి వెళ్ళేది బరికొట్టు రావద్దు.
ఇంటికి వెళ్దాం పదా, ఆయన తీసుకొద్దాం.
ఏడికి పో తీసుకొచ్చుకో పోయి తీసుకొచ్చుకోయా పోయా పెట్టు పెట్టుకొని ఏడకెళ్తాను ఏడకెళ్తాను మరి ఎలా ఏం చెప్పకు.
ఆయన యో కేసు పెట్టారనుకో చదువుతున్నా, పెడితే బరిగొడ్లు కాడ రా నువ్వు. ఏడకి వెళ్తావు నాకేం తెలుసా? జైలుకి వెళ్తావు, హనుమాన్ జైలుకి వెళ్తావు, అర్థమైందా? పోలీసుల కాడికి వెళ్ళడం మామూలుగా ఉండదు.
ఏముంటుందా ఏముంటుంది?
ఏముండదు అసలు. అయినా నీకు ఆడదంటే ఏం పని నీకు?
ఆడదంతే
అసలు అయినా నీకు ఆడదంటే ఏం పని నీకు?
ఆడదంతే.
ఏం ఎందుకు ఎందుకు వెళ్ళాను ఆడికి?
నేను వెళ్ళా వెళ్ళలేదు నేను వెళ్ళా
ఏం చేస్తాకి వెళ్ళా? బరిగొడ్లు పని. సరే నువ్వు నాతో మాట్లాడాలిగా, ఆమె కాడ ఇంకేం పని?
నేను వెళ్ళలేదన్నా.
నువ్వు మర్యాద చదువుతున్నా, నువ్వు పా ముందు పా.
ఏది ఆడికెళ్ళేది ఆడికెళ్ళేది ఆడికెళ్ళేది.
చెయ్యి ఎందుకు వేస్తావు నువ్వు నా మీద?
మేము నా మీద కొట్టుకుంటున్నావు నా మీద కొట్టుకుంటున్నావు.
నువ్వు వెళ్దాం అసలు మీ ఇంటికి వెళ్దాం పా, మీ ఇంటికి వెళ్ళి పంచాయతీ పెడదాం, అడుగుదాం పా వెళ్ళి.
మా ఇంటి పెట్టుకోపోయి పెట్టుకోపోయి పెట్టుకో.
ఆడం అక్కడికి వెళ్తావు నువ్వా?
వెళ్ళా నేను వెళ్ళలేదు.
ఏం పని నీకు అసలు? ఆమె వెళ్ళిపోయింది, ఇప్పుడు తీసుకొద్దాం పా.
పోనీ పోతే నాకేంది
ఇప్పుడు అలా ఆయన మా ఇంటికి చేరుతున్నాడు. ఓ ఆమె వెళ్ళిపోయిందిగా, తీసుకురాద్దాం పా వెళ్ళి.
పోయింది. నాకే అవసరం నాకు అవసరం
నీకేం అవసరం ఏంది ఇప్పుడు? నాకు అవసరమా?
నీకు అవసరం వచ్చావు.
బరుగొడ్లు మేపింది నువ్వేగా, చేపల మనిషి నువ్వేగా.
నేను రా వెళ్ళా వెళ్ళా నేను వెళ్ళలేదంటున్నా.
సరే పగలు వెళ్ళు, నైట్ ఎందుకు వెళ్ళి నువ్వు? ఏడు గంటలప్పుడు ఏం పని నీకు?
వెళ్ళలేదు నేను.
ఏం చేస్తాకెళ్ళు నువ్వు?
ఏ చేసేదండి ఏ ఏ చేసేదండి ఏ చేసేదండి ఏ ఏ చేసేదండి.
ఏం చేస్తాకెళ్ళు నువ్వు? ముసలాన్ని ఏం చేస్తావు నువ్వు?
నేను చేస్తాను ఏం చేస్తాను.
వాళ్ళ కొడుకులు వచ్చి కేసు పెడతాను నీ మీద.
పెట్టుకొని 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 అబ్బాని నా వల్ల నా వల్ల కాదు.
పెట్టుకోనియా? వాళ్ళ కాపురం నాశనం అయిపోయిందిగా నీ వల్లగా. నీ వల్ల ఇప్పుడు నువ్వు ఆ కాడికి ఎందుకు వెళ్ళా?
వెళ్ళాలని చెప్తున్నా.
నాకు చెప్పాలిగా.
ఎందుకు చెప్పేది ఏంది?
గొడ్లు బండిదే, నీ గొడ్లు బండి అని చెప్పాను నేను వచ్చా.
పడి గుడ్లో
ఇప్పుడు ఆమె కాడికి వెళ్తాను నువ్వా?
చెప్పావు చెప్పావు. వెళ్ళా
ఇవన్నీ కాదు, ఇప్పుడు మన ఇద్దరం వెళ్ళి చదువుదాంపా.
యాడ చెప్పింది నేను రానయ్యా.
నువ్వు వెళ్ళావా లేదా? నా చెప్పడం కాదు, నువ్వు వాళ్ళకి చెప్పు.
ఎవరు చెప్పింది? నాకు అవసరం చెప్తాను, నాకు అవసరం చెప్తానికి మర్యాద చెప్తాను నీకు మర్యాద.
ఒరే వాళ్ళకి చెప్తూ పా. రమణమ్మ నువ్వు పట్టుకోలేదా? నీ వయసుకు గౌరవతాను నేను, నీ వయసుకు లేకపోతే చదువుతున్నా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇప్పుడు నీ వల్ల ఒక కాపురం నాశనం. ముసలోడు కాదు, ముసలోడు పాపం ఆ వయసులో ఎవరు వండి పెడతారా?
పాని
కాదు, నువ్వు ముసలోడు, నీకు తెలీదా?
ఏం తెలిసింది? ఏం తెలిసింది?
ఏం చేస్తాకి అసలు నువ్వు?
ఏం నేను వెళ్ళా నేను వెళ్ళా.
ఏ ఎందుకు వెళ్ళా? వెళ్ళగా నువ్వు బరిగొడ్లు బయట నువ్వు బయటకు పా, బరిగొడ్లు తరివేసాయి.
ఏడికి పరుగుడు కట్టుకాక ఏడికి ఏడతారు ఏడతారు ఏడ రాను రాను.
పా వెళ్దాంపా, పంచాయతీ కాడికి వెళ్దాంపా. నువ్వు అసలు చేయలే, వెళ్ళి బయట పో, బయటకు అసలు నువ్వు ఏ ఎవరు చేయలే పంపుతావు నువ్వు?
ఏడికి నాష్ట నాష్ట ఏడికి నాష్ట నాష్ట.
నీ ఇష్టమా? నీకు బయటకు అసలు నువ్వు ఏ ఎవరు చేయలే పంపుతావు నువ్వు? నీ ఇష్టమా? నీకేం పని చేలో మేపతాకి?
ఏ
కాదు, ఎట్టకెళ్ళి బీర చెట్లు మేపేసావు.
మేకల మేకలు నేను
బీర చెట్లు మేపింది కాక నువ్వు రామనమ్మని కాపలా ఉంది తిడతావు నువ్వా?
నేను తిట్టానా? నేను చూసావా?
ఇప్పుడు అందరు చదువుతారు కదా అందరూ.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నేను చూస్తాను ఆమె చెప్పి ఏడిచింది.
ఏ ఆట
ఏడిచిందని నువ్వేం చేసావు అర్థమైంది నాకు.
ఏమైంది? ఏం చేశాను?
ఏం చేసావు నువ్వు వెళ్ళి?
ఏం చేశాను? నేనేం చేయలే.
నువ్వు ఏ ఏం చేయబట్టా వెళ్ళింది ఇంటికి?
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? ఏమిటి వెళ్ళిందో చేయలే.
చేయలేదు నువ్వా? ఇప్పుడు మరి పోలీస్ స్టేషన్ కేసు పెడతా, నాడు ఒప్పుకుంటా.
పెట్టుకోపో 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 పెట్టుకో.
మరి పోలీస్ స్టేషన్ కేసు పెడతా, నాడు ఒప్పుకుంటా. ఒప్పుకుంటావు నువ్వు?
నేను ఒప్పుకోను, నాకే అవసరం.
ఒప్పుకోవా? కాదు, నిన్ను కోపం వస్తుంది చదువుతున్నా నాకా.
ఏం చేస్తా? ఏం చేస్తా? కొడతావా?
పెద్ద పెద్దను వదిలేస్తున్నా, అర్థం కాదు.
కొడతావా? కొడతా కొట్టు. మరేది
అంత వయసు నువ్వు ఎందుకు ఎదిరించావు? నువ్వు ఎదురుండి మాట్లాడొచ్చుగా పెద్దలతో, కదిలేదుగా.
నేను ఖాళీలా, నేను ఖాళీ లేదన్నాను. ఖాళీలా.
నువ్వు పంచాయతీ బరిగొడ్లు తీసుకెళ్దాం, మరి ఇద్దరు తోలుకెళ్దాం, ఇంటికి తోలుకెళ్దాం.
ఏడికి ఏడికి ఏడికి
ఇంటికి తోలుకెళ్ళి పంచాయతీలోకి వెళ్ళి మాట్లాడి, నీ తప్పులేదుగా, నువ్వెందుకు భయపడుతున్నా?
నేను రాను పో. లేదు, నాకేం భయం?
మరి నువ్వు ఎందుకు రావట్లా?
నేను రాను రాను.
ఎందుకు రావు? మరి ఆయన సమాధానం ఎవరు చెబుతా? నేను చెబుతానా?
నువ్వు చెప్పుకో చెప్పుకో.
ఏం నేనంది ఆమె పట్టుకుంది?
నేను పుట్టుకున్నానా? నేను పుట్టుకున్నానా?
ఏమో చీకట్లు నువ్వు పట్టుకున్నావు, ఎవడు పట్టుకున్నావు నాకేం తెలుసా?
ఏ పుట్టుకున్నానా?
ఏమో చీకట్లు నువ్వు పట్టుకున్నావు, ఎవడు పట్టుకున్నావు నాకేం తెలుసా?
ఏ పుట్టు నాకు తెలీదు తెలీదు.
నీ తెలీదా? సరే అదే మాట చెప్పు, నువ్వు రా పద.
నాకేం చేస్తాను? ఏ నేను రాపో.
నువ్వు వచ్చి అదే మాట చెప్పు, చెబుతున్నా ఎవరు తీరుతాను ఇక.
ఏ పో, నేను రాపో, నేను రాపో.
నువ్వు ఆడాము కాడికి ఆడవాళ్ళతో ఏం పని?
ఏ కొట్టేసాడా?
ఏంది నువ్వు ఆడవాళ్ళతో ఏం పని?
ఏది పొద్దు నా ఏం కొత్త? నాకే అవసరం, నాకే అవసరం.
మగలతో మాట్లాడొచ్చుగా. నువ్వు బరిగొడ్లు పడలేదుగా, నువ్వు పట్టుకోలేదు కానీ వెళ్దాంపా, వెళ్దాం కాడికి.
పళ్ళ పళ్ళ పట్టుకల ఎక్కడికెళ్ళింది? నేను రాను, నాకే అవసరం, రాను.
నువ్వు రావా? ఏ నీకు చెబుతున్నా, నీ బరిగొడ్లు బయట తోలు.
ఏయ్ ఏడకి వస్తున్నా?
ఇక లేదు, ఇక చెబుతున్నా, బరిగొడ్లు నువ్వు బరిగొడ్లు తోలు బయటికి.
ఏడకి వస్తున్నా? ఏంటంటే ఏడుకోలేదు ఏడుకోలేదు ఏడుతోలు ఏడుకోలేదు ఏడుకోలేదు ఏడుతోలు
బరిగొడ్లు తోలు బయటికి. బయట తోలుకెళ్ళి ఇంటికి వెళ్దాంపా.
చాలు, నేను తోలరాను.
నీ ఎవరు రేపు ఉంటావు ఇక్కడ?
ఉంటా, ఏడే ఉంటా, ఉంటా ఉంటా.
ఉంటావుగా? ఎక్కడ తిరుగుతాగా? అలా ఆయన తీసుకొస్తా రేపు చెబుతున్నా.
తీసుకురా పో.
ఉంటే నీకు ముందే ఇక కనపడక రేపు పొద్దున రోడ్డు మీద తిరుగుతాక అంటే నువ్వు అంతా ఆమె కదిలిచ్చి తిరుగుతావు నువ్వా?
ఏది ఉండేది? ఏది ఉండేది? ఏది ఉండేది? తిరతా. నేను కలిచానా?
ఆమెను కదిలిచ్చింది నువ్వే మరి.
నేను కలిచానా?
మరి కదిలిచ్చి వెళ్ళిపోయింది.
మరి ఏదో నీకు చెప్తున్నా.
ఏం చేసావు నువ్వు?
ఏం చేయాలి బా?
ఏం చేయబట్టి వెళ్ళిపోయింది ఆమె? అంత బాధ ఏడ్చుకుంటూ వెళ్ళింది ఆమె.
ఏ నన్ను నన్ను అడుగుతున్నావా? నన్ను అడుగుతున్నావా?
నిన్ను అర్థం కాదయ్యా, ఒక ఆడ ఎందుకు వెళ్ళిపోయింది?
ఏం వెళ్ళిందో? ఎందుకు వెళ్ళిందో నాకు?
ఎందుకు? ఏం చేసావు నువ్వు?
నేనే చేయాలా?
అఘాయిత్యం చేసావా?
నేనే చేయాలా?
ఓయ్ నువ్వు పంచాయతీలు బిల్లు తప్పేస్తారు చదువుతున్నా.
ఏ ఏ పిలుచుకో పిలుచుకోపో పిలుచుకోపో.
నువ్వు ఉండే ఉంటావు గీడే?
ఏ ఏం చేస్తావు? ఉంటా ఉంటా పో.
పోలీసులు నేను అలా ఆయన తీసుకొస్తా.
తీసుకురాపో.
సరే, నువ్వేం బెదిరిస్తున్నావు?
ఏ నువ్వు బెదిరిస్తున్నావా? నువ్వు నన్ను బెదిరిస్తున్నావా?
తీసుకురాపోయింది.
నువ్వు నన్ను బెదిరిస్తున్నావా?
నేను బెదిరిస్తున్నా, నిన్ను అడిగా నేను, అది నిజమే కాదా?
మరేంది? ఏమిటికే కాదు. ఏం చేయాలా?
నువ్వేం చేయలేదుగా? నా కాడ చెప్పి మాట చెబుతా గారికి.
చేస్తా పో. ఏం చేయాలా?
నువ్వేం చేయలేదుగా? నా కాడ చెప్పి మాట చెబుతా గారికి.
చేస్తా పో.
సరే.
పో.